Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. So ఈరోజు ప్రతి న్యూస్ పేపర్లో 6100 పోస్టులతో ఏపీ టెట్ని అయితే రిలీజ్ చేసిందనమాట. కాకపోతే మన ఏపీకి మన ప్రముఖ వైఎస్ జగన్ గారు తను వచ్చినప్పటికీ దాదాపు 26,000 పోస్టులు అయితే AP TET వాళ్ళకైతే రిలీజ్ చేస్తానని చెప్పారు. కాకపోతే ఇప్పుడు ముందస్తు ఎన్నికల నోటిఫికేషన్ అన్నట్టు 6100 పోస్టులు మాత్రమే రిలీజ్ చేశారనమాట. సో ప్రస్తుతం ఈ 6100 పోస్టులు ఏ ఏ జిల్లాలకి ఎన్నెన్ని పోస్టులుగా డివైడ్ చేశారో కూడా చూస్తాము. అలాగే ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో కూడా చూస్తామన్నమాట. సో మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ చూస్తే సెకండ్ గ్రేడ్ టీచర్లకి 2280 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లకి 2299 పోస్టులు, ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లకి 1264 పోస్టులు, పీజీటీ వాళ్ళకి 215 పోస్టులు, అలాగే ప్రిన్సిపల్ పోస్టులకి 42గా డివైడ్ చేశారనమాట ఈ 6100 పోస్టులనైతే. అలాగే పోస్టులు అయితే రిలీజ్ చేశారు కానీ ఫీజుని మాత్రం పెంచేసేశారు ఈసారి. అంతకుముందు ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు 500 రూపాయలు ఉండింది, ఇప్పుడు 750 రూపాయలుగా చేశారనమాట. పోస్టులు పెంచండి స్వామి అని అంటే ఫీజుని పెంచారు. కాకపోతే ఇప్పుడు ఈ AP TET DSC 2024 షెడ్యూల్ని అయితే చూసుకుంటే నోటిఫికేషను టెట్కి ఫిబ్రవరి 8 నుంచి ఫిబ్రవరి 17 వరకు, అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి 17 వరకు ఫీజునైతే చెల్లింపొచ్చు అనమాట, నోటిఫికేషన్ ఆన్లైన్ ఫీజులు. అలాగే డిఎస్సికి ఫిబ్రవరి 12 నుంచి ఫిబ్రవరి 21 వరకు ఫీజునైతే చెల్లించవచ్చు. అలాగే దరఖాస్తు ప్రక్రియ వచ్చేసరికి ఫిబ్రవరి 18 వరకు ఉంటుందన్నమాట. డిఎస్సిది వచ్చేసరికి ఫిబ్రవరి 22 వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ టెట్కి ఆన్లైన్ నమూనా పరీక్ష ఫిబ్రవరి 19 నుంచి ఉంటుంది. అలాగే డిఎస్సికి 24న. హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చేసరికి టెట్కి ఫిబ్రవరి 23 నుండి, డిఎస్సికి మార్చ్ 5 నుండి. పరీక్షల నిర్వహణ వచ్చేసరికి ఫిబ్రవరి 27 నుంచి మార్చ్ 9 వరకు, అలాగే డిఎస్సి మార్చ్ 15 నుండి 30 వరకు. అలాగే ప్రాథమిక కీ వచ్చేసరికి టెట్కి మార్చి 10, డిఎస్సికి 31. తుది కీ వచ్చేసరికి మార్చి 13, డిఎస్సికి వచ్చేసరికి ఏప్రిల్ 2. ఫలితాల ప్రకటన వచ్చేసరికి టెట్కి మార్చి 14, అలాగే డిఎస్సికి ఏప్రిల్ 7. కాకపోతే ఇక్కడ ఒక్కసారిగా ఆలోచించాలండి, 2024లో టెట్ రాసిన వాళ్ళు క్వాలిఫై అయితే డిఎస్సికి ఎప్పుడు నోటిఫికేషన్ వేసుకోవాలి, ఫీజులు ఎప్పుడు కట్టాలి, ఎగ్జామ్ ఎప్పుడు రాయాలండి? ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్ వచ్చేసరికి మార్చి 15 నుంచి 30 వరకు అన్నారు. కాకపోతే టెట్ ఫలితాలు మాత్రం మార్చి 14 అంటున్నారు.
కనుక ఈ DSC notification అనేది కొంచెము చూసి మళ్ళీ ఇంకొకసారి విడుదల చేయాలని అనుకుంటున్నాను అనమాట. కాకపోతే ఇదన్నీ తాత్కాలికమే DSC notification అనేది. ఇప్పుడు ఏ ఏ జిల్లాలకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో చూస్తాము. ముందుగా శ్రీకాకుళం SGT 104, school assistant 130, టీజీటీకి 49. విజయనగరం SGT 103, school assistant 97, TGT 84. Visakhapatnam SGT 101, school assistant 133, TGT 95. తూర్పుగోదావరి జిల్లా SGT 108, school assistant 182, TGT 102. పశ్చిమ గోదావరి జిల్లా SGT 102, school assistant 145, TGT 59. Krishna జిల్లా SGT 103, school assistant 111, TGT 65 పోస్టులు. గుంటూరు SGT 109, school assistant 170, TGT 137. Prakasam SGT 111, school assistant 299, TGT 93. Nellore SGT 104, school assistant 140, TGT 102. Chittoor జిల్లా SGT 101, school assistant 97, TGT 139. Kadapa SGT 105, school assistant 81, TGT 103. Anantapur SGT 107, school assistant 166, TGT 115. Kurnool జిల్లా, ఇక్కడ ఒక్క కర్నూలు జిల్లాకే భారీగా రిలీజ్ చేశారండి పోస్టులు. SGT 1022, school assistant 550, అలాగే TGT 121 పోస్టులు. అలాగే పీజీటీలకు 215, ప్రిన్సిపల్ వాళ్ళకి 42 పోస్టులుగా జిల్లాల వారీగా రిలీజ్ చేశారు. అలాగే ఇక్కడ నిరుద్యోగులకు గరిష్ట వయోపరిమితి 44 కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనపు 5 సంవత్సరాలు, అలాగే వికలాంగులకు 54 ఏళ్లుగా వయోపరిమితి నిర్వహించారనమాట. Then friends, ఇవి AP TET అలాగే DSC వివరాలు. అయితే ముందుగా మీరు ఏపీ టెట్కి అయితే అప్లికేషన్లు వెయ్యండి. కాకపోతే DSCకి నోటిఫికేషన్ మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ రిలీజ్ చేసే పరిస్థితి అయితే ఉండవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్, అలాగే share with your friends and family, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.